పిల్లలు, యుక్త వయసులో ఉన్నవారిలోనూ Hypertention పెరుగుతోందని All India Medical Institute of Medical Science ఆందోళన వ్యక్తం చేసింది. యువతలో అధిక రక్తపోటు పెరుగుతోందని, ముందస్తుగా గుర్తించి తగు జాగ్రత్తలు తీసుకోవటం మంచిదని సూచించింది. 10 నుంచి 19 సంవత్సరాల మధ్య వయసున్న పిల్లలు, యుక్త వయసులో ఉన్నవారిలో 15 నుంచి 20% మంది సాధారణం కంటే అధిక రక్తపోటుకు గురవుతున్నారని AIIMS centre for community medicine professor doctor Sumit Malhotra వెల్లడించారు. ఈ ధోరణి ఆందోళనకరమన్నారు. అధిక రక్తపోటు బ్రెయిన్ స్ట్రోక్, గుండెపోటు, మూత్రపిండాల జబ్బులు, రెటీనా సమస్యల వంటి తీవ్రమైన ఆరోగ్య సమస్యలకు దారితీస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. క్లిష్టమైన ఆరోగ్య సమస్యల్లో ఒకటైన బీపీపై అవగాహన లేదని, చాలా మందికి వారి పరిస్థితి గురించి తెలియదని మల్హోత్రా పేర్కొన్నారు. రక్తపోటును ప్రమాణాలకు అనుగుణంగా గుర్తించేందుకు, దీర్ఘకాలిక ఆరోగ్య ప్రమాదాల నుంచి బయటపడేందుకు ముందస్తు చికిత్స తీసుకోవటం ప్రారంభించాలని ఆయన సూచించారు. మే నెలను Hypertention అవేర్నెస్ మంత్గా గుర్తించి ఇటీవల విడుదల చేసిన ఒక రిపోర్టులో aiims నిపుణులు ఈ మేరకు పేర్కొన్నారు.